జై గురు. ద్వావిమౌ పురుషౌ లోకే, పురుషౌ బహువచనం. ద్వావిమౌ పురుషౌ, ఇమౌ ద్వావిమౌ, మాట్లాడుతూ ఉండేది రెండు, ద్వయం. ద్వావిమౌ పురుషౌ, రెండు కలిస్తేనే మాట్లాడుతుంటాం. ఏది? ప్రకృతి పురుషుడు, ప్రకృతి క్షరము, పురుషుడు అక్షరం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చ అక్షర ఏవచ. అక్కడే క్లియర్గా ఉంది చూడండి. వ్యాఖ్య పక్కన పెట్టండి, ఆ వ్యాఖ్యలు ఎవరెవరో రాస్తారు ఎన్నో, ఒక్కరిది ఒకటికి సరిపోదా, పక్కన పెట్టండి. సద్గురు వాక్యాన్ని నేరుగా తీసుకుందాం. క్షరః అక్షరః ఈ రెండు ఒకటే. కాబట్టి ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చ అక్షర ఏవచ క్షరః సర్వాణి భూతాని కూటస్థః అక్షర ఉచ్యతే. అంటే సర్వాణి భూతాని థర్డ్ పర్సన్ విడివిడిగా ఉంటే, అన్నిట్లో ఒకటే చూస్తే అక్షర, కూటస్థ అక్షర. కూటస్థము అంటే అన్ని జీవరాశుల్లో ఉండే ఒకటే. మరి సర్వాణి భూతాని అంటే అన్ని జీవరాశులు విడివిడిగా తీసుకుంటే అక్షరం, ఒకటిగా తీసుకుంటే అక్షరం. ఒక ఆకాశంలోనే 84 లక్షల జీవరాశులు ఉండేదండి. దీనికి డిఫరెంట్గా 17వ శ్లోకాన్ని ఏం చేశారు? తూ శబ్దం ఎప్పుడు కూడా డిఫరెంట్. ఉత్తమ పురుష తు అంటే క్షర అక్షరాల కంటే వేరైనవాడు. అది గమనించండి, క్షర అక్షరముల కంటే వేరైనవాడు. ఉత్తమ పురుష, 17వ శ్లోకం చూసుకోండి. ఉత్తమ 15వ అధ్యాయంలో 17వ శ్లోకం అండి. ఉత్తమ పురుష తు అన్యః, క్షరాక్షరుల కంటే ఇతరుడు, అచలము, పురుషోత్తముడు. అది నేను అయి ఉండానంటే కాదు, నేను కానిది అది, ద్వయము కానిది అది. అది నేనా నువ్వు అనేది నాకు తెలియదండి, నేను చెప్తా. ఉత్తమ పురుష తు అన్యః పరమాత్మ ఇతి ఉదాహృత, అది పురుషోత్తమని చెప్పబడింది. పరమాత్మన్నా పురుషోత్తముడన్నా పరమ పురుషుడన్నా ఆచలమని ఈ పేరు ఏదైనా పెట్టుకోండి, సిద్ధాంతాలు ఏదైనా పెట్టుకోండి, నాకు అవసరం లేదు. నేను ఒక సిద్ధాంతానికి కట్టుబడను, తిరుగులేదు విశ్వనరుడు నేను. నాకు ఒక సిద్ధాంతం అంటగడపకండి, ఏ సిద్ధాంతం నాకు లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ దేనికి ఏ సిద్ధాంతం లేదు, ఉన్నదానికి ఏ సిద్ధాంతం లేదు, లేనిదే అన్ని కులుకులు కులికేది. కాబట్టి ఉత్తమ పురుష తు అన్యః పరమాత్మ ఇతి ఉదాహృతః యో లోకత్రయ ఆవిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వరః. ఇక్కడ ఈశ్వరుడుగా చెప్పేది అది ఇది వేరు వేరండి. మూడు లోకాలని ధరించి భరించి పోషిస్తున్నాడు అని వ్యాఖ్యానం రాసేస్తే ఎట్టండి? మూడు లోకాలని ధరించి భరించి పోషించినట్టుగా తెలియబడేదేమో అక్షరాక్షరములకు సంబంధించింది. ఇందులో దీనికి సంబంధం లేకుండా అంతటా ములుగు చేయడానికి సందు లేకుండా ఉండేదేమో పరిపూర్ణము. అక్కడ తూ పెట్టారు శబ్దం కదా, చూసుకోండి. ఇది మీకు దృఢం చేయడానికి మళ్ళీ ఇంకో శ్లోకం కూడా పెట్టారు కదా, యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చ ఉత్తమః.
ఏదైతే ముందు మీకు 16వ శ్లోకంలో క్షరాక్షరాన్ని జంటగా చెప్పాం, ఒకే శ్లోకంలో చెప్పాం అది, కానీ ఇది శ్లోకం విడిగా చెప్తున్నాం. యస్మాత్ ఏదైతే, యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చోత్తమ, క్షరాక్షరముల కంటే అతీతంగా విడిగా తనీగా ఏదైతే ఉందో దీనికి తగలకుండా, అది మీరు గురుముఖంగానే తెలియాలండి. యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. నేను క్షరాక్షరుల కంటే వేరుగా ఉన్నందువల్ల నన్ను అందరూ పురుషోత్తముడు అని అంటారు తెలిసిన వాళ్ళు. తెలియని వాళ్ళు దొంగ అంటారు, నన్ను మాయలోడు అంటారు, నన్ను గోపికల ఇదేదో చెప్తారు. ఇంక నాకు ఇంక మీకు నేనేం చెప్పేది ఇంకా. కాబట్టి నన్ను పురుషోత్తముడు అనే దానికి కారణం ఏంటి? నేను క్షరాక్షరముల కంటే వేరైన వాడు కాబట్టి నన్ను పురుషోత్తముడు అంటారు అందరూ. ఆ నన్ను అంటే ఏ నేనది ఎప్పుడు ఉండే నేను ఉదాహృత అందరి చేత చెప్పబడతాను. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కలవంటిది బతుకు ఘనునికి. ఇది తెలిస్తేనే అది మోక్షం, అంతే కాదు వచ్చేది కాదు. అది తెలిస్తే మోక్షం, వస్తే మోక్షం కాదు. మోక్షం ఎత్తుకొచ్చి నేను ఇచ్చేది కూడా కాదు కదా. చాలా క్లియర్గా ఉందండి. ఆ ప్రాప్తి అనేటువంటి ఒక పదం ఈ అధ్యాయానికే వచ్చింది, గమనించండి. ప్రాప్తి అనే పదం ఈ యొక్క 15వ అధ్యాయానికి మాత్రమే ఉంది. అందులో రహస్యం అక్కడ మాత్రమే ఉంది. ఆ తర్వాత అక్కడికి అయిపోయింది భగవద్గీత. ఆ తర్వాత అది తెలుసుకోలేని వాళ్ళ కోసం కొనసాగుతుంది దైవాసుర సంపత్తి విభాగయోగం. కాబట్టి ఏదైతే క్షరాక్షరములకు విలక్షణమైందో, ఏదైతే అచల పరిపూర్ణమై ఉందో, ఏదైతే అనాది నిర్వికల్ప పరబ్రహ్మమై ఉందో అది రహస్యం అండి. అందుకనే పక్కన చెప్పారు కదా ఏమని, ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయానఘ ఏతద్ బుద్ధ్వా వావతు బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఇది నిజంగా బుద్ధిలో సరిగ్గా సద్గురుముఖత పొందినటువంటి వాడు ఖచ్చితంగా అతను కృతకృత్యుడు, పొందవలసిన దాన్ని పొందినవాడు అయినాడు. చూడండి, ఇంకంతే భగవద్గీత క్లోజ్ అక్కడ. మిగతంతా నాలాగా మందబుద్ధులకి అంటే అర్థం కాని వాళ్లకు తయారు చేసింది అంతే, ఇంకేం లేదు. కాబట్టి దయచేసి క్షరాక్షర విలక్షణుడు పరిపూర్ణుడని, అది నువ్వేనని, నీ నిజరూపం అచలమేనని సద్గురుమహత నీలోనే తెలుసుకోవాలండి. జై సద్గురు మహారాజుకి జై.